jubilee hills polling అయితే ముగిసింది. అయితే ఇక్కడ క్లియర్గా మరొక్కసారి ఓటరు ఓడిపోయిండు, ఖద్దరు చొక్కా వ్యక్తి గెలిచిండు. ఓటరు ఓడిపోవడం ఏంది, ఖద్దరు చొక్కా గెలవడం ఏంది అనుకుంటున్నారా? దానికి ఒక అర్థం ఉంది. సో ఇక్కడ మనం ముందుగా చూసుకోవచ్చు, ముగిసిన జూబ్లీహిల్స్ పోలింగ్, ఓడిపోయిన ఓటర్లు, గెలిచిన ఖద్దరు చొక్కా. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఎన్నికలు పెట్టిన ప్రతిసారి, ఎన్నికలు అయిన ప్రతి చోట ఓటరు తన ఓటును వినియోగించుకోకుండా ఓడిపోతూనే ఉన్నాడు. ఖద్దరు చొక్కా పడ్డకాడికే చాలు, మెజారిటీ జనాలు నాకు ఓట్లు వేయలేదని చెప్పేసి నిర్లక్ష్యంగా వ్యవహరించడానికి ఆయనకు ఒక అవకాశం దొరికిందని చెప్పేసి ఖద్దరు చొక్కా భావిస్తూనే ఉన్నాడు. ఏది ఏమైనా రాజకీయ నాయకుడు సేఫ్ జోన్లో ఉంటున్నాడు. ఇప్పుడు ఇవాళ జూబ్లీ హిల్స్ ప్రాంతంలో మెజారిటీ ఓటర్లు ఓట్లు వేయడానికి రాలే. రేపు పొద్దుగాల ఆ నాయకుని ఏమని అడుగుతాం మనం? అందుకే ఆ గెలిచిన నాయకుడు కూడా మెజారిటీ ప్రాంతాల్ని అభివృద్ధి చేయకుండా వదిలేస్తుండు. ఏదో తోసిన కాడికి ఇట్లా చేయలేదా అనకుండా అభివృద్ధి చేసి వదిలేస్తున్నటువంటి జూబ్లీహిల్సే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంక్లూడింగ్ దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి తంతిదే. గంటలు గంటలు లెక్షర్లు ఇస్తాం, ఛాయ్ దుకాణాల కాడ బిల్డప్లు ఇస్తాం, ఏదైనా న్యూస్ ఛానల్ నాసటోడు ఏమైనా మైక్ పట్టుకుని వస్తే ఓ మొత్తం kcr కంటే రేవంత్ రెడ్డి కంటే తోపులు లెక్క తురుములు లెక్క మస్తుగా నరుకుతాం మనం. డెమోక్రసీ ఇది, డెవలప్మెంట్ అంటే ఇది, వెల్ఫేర్ స్కీమ్ అంటే ఇది అని మస్తుగా నరుకుతాం. కానీ ఓట్లు వేయడానికి పోం. నేను మీకు ఒక భయంకరమైన నిజం చెప్తా వినండి. బాగా నరికి బాగా నాలెడ్జ్ ఉన్నోడు ఎవడు కూడా ఓటేస్తలేడు ఇవాళ. పాపం నోట్లే నాలుక లేని వాళ్ళు, పెద్దగా మాట్లాడడం ఇష్టం లేని వాళ్ళు, అనవసరంగా అరవనోళ్ళే పోయి మంచిగా ఓట్లు వేస్తారు. ఇలా బస్తీలలో ఉండేటోళ్ళు, కూలీ పని చేసుకునేటోళ్ళు, పెద్ద పెద్ద మనుషులల్లో ఇండ్లలో పని చేసేటోళ్ళు, కూరగాయలు కోసుకునేటోళ్ళు, వంట చేసేటోళ్ళు, బట్టలు ఉతికేటోళ్ళు, ఇస్త్రీ చేసేటోళ్ళు, ఇక వీళ్ళంతా పోయి ఆ లైన్లో ఆ పనులు ఇడిచిపెట్టుకొని పోయి లైన్లో నిలబడి ఓట్లు వేస్తారు. కానీ ఆన్లైన్లో పోర్డులు పెట్టి ఇంగ్లీష్ అన్నాలు డైలాగులు కొట్టే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ ఇంకా కొంతమంది నరికే బాపతగాలు కానీ ఎవరు కూడా పోయి ఓట్లు వేస్తలేరు. చాలా బాధాకరం. సో మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చూపిస్తా. ఇది ఈ లైన్ దేని గురించి? ఐఫోన్ గురించి. యువత ఐఫోన్ గురించి ఇట్లా రోజుల తరబడి గంటల తరబడి ఐఫోన్ల కోసం నిలబడతారు. ఇంకా ఇగో ఇది మన హైదరాబాద్లోనే లూలు షాపింగ్ మాల్ ఓపెనింగ్కి పోటెత్తినటువంటి జనం కిక్కిరిసిపోయి ఆ లూలు ప్రాంతం నుంచి మొత్తం ఇంకా కొన్ని 5-10 కిలోమీటర్ల దాకా ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయింది. అది ఎన్ని రోజులు ఉన్నా ఆన్నే ఉంటుంది, ఏడికి పోదు. తర్వాత కూడా పోయి చూసుకోవచ్చు. విపరీతంగా ఎగబడి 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 ఈ మాల్ మొత్తం నిండిపోయి, రోడ్ల నిండిపోయి, కిక్కిరిసిపోయి ట్రాఫిక్ జామ్ చేసి హైదరాబాద్ మిగతా వాసులకు నరకం చూపించారు ఇది ఓపెనింగ్ అప్పుడు. మీకు ఇంకొక విషయం చూపెడుతుండు. ఇది ఇగో ఇది అల్లు అర్జున్ సినిమా టైంలో మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది సినిమా, మీకు విషయం అర్థమైపోయి ఉంటుంది. సో ఆయన ఒక్కడని కాదు కానీ ఏదైనా సినిమా ఓపెనింగ్ అవుతుందంటే, అంటే ఏదైనా క్రేజీ సినిమా, క్రేజీ హీరో cinema వచ్చిందంటే థియేటర్ల గేట్లు బద్దలు కొట్టుకొని, కౌంటర్లు బద్దలు కొట్టుకొని, చొక్కాలు చించుకొని, భార్య పిల్లలు ఉన్నా కూడా ఆడ వదిలేసి తొక్కిసలాటలో పోయి టిక్కెట్లు తీసుకుంటాం మనం. కానీ ఓట్లు వేయడానికి పోం. ఇది మన ఓటర్ల యొక్క ప్రస్తుత పరిస్థితి. ఇప్పుడు చెప్పండి, మనం గెలిచినట్ట ఓడినట్ట? మీరే చెప్పండి. సో రాజకీయ నాయకుడిగా వాని పని ఈజీ అయిపోయింది ఇక. ఎందుకంటే సగం మంది ఓట్లు వేయనీకి రారు. చదువుకున్నోడు, జ్ఞానం ఉన్నోడు, తెలివైనోడు, మంచి చెడు ఏందని కంపేర్ చేయగలిగినోడు ఓట్లు వేయడానికి రాడు కాబట్టి వాడికి నష్టం లేదు. ఇవాళ పాపం ఒకరోజు పని పోగొట్టుకొని ఓటేసి 5 ఏళ్ళ దాకా మళ్ళీ మరి చూడడు ఇక, ఎందుకంటే సెలవు దొరకదు ఆయనకు. ఓట్లునే సార్ అంటేనే సెలవు ఇస్తారు తప్పితే మిగతా టైంలో ఆయనకు సెలవు ఉండేది పాపం, ఏదో పండుగకో పబ్బానికో తప్పితే. ఇక మళ్ళీ 5 ఏళ్ళ దాకా మరి చూసేది లేదు. ఆ గుంతల రోడ్లు దాటుకుంటూనే పోతాడు పాపం. లైట్లు వెలిగినా వెలగకుండా ఏమని ఫోన్ చేసేటోడు ఉన్నాడు. వాళ్ళ బతుకులేదో వాళ్ళు ఇడిచేటోళ్ళు అంతా ఓట్లు వేస్తారు. ఇవాళ హైదరాబాద్లో నాకు తెలిసి ఇందాక 47% సమ్ ఎంతనో ఓటింగ్ అయిందంటున్నారు. బహుశా ఎంత పర్సెంటేజ్ అయిందో మనకి ఇంకా పూర్తి లెక్కలు అయితే బయటకు రాలేదు. ఎందుకంటే 6 గంటల లోపటి వరకు అయితే 48 దాకానో 47 దాకానో అయిందట. 47% ఏమో అయిందట ఓటింగ్. గతంలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఒక 48% అయింది, 48% అయింది. ఇప్పుడు ఒక 47 అంటే ఇంకొక పెరగవచ్చు. అంటే బహుశా 50 అటు ఇటుగా తప్పితే ఇంకా పెద్దగా ఒక 50% అటు ఇటుగా, ఒక 5% అటు ఇటుగా, అంతకంటే ఎక్కువ పెరగకపోవచ్చు. ఇంత దారుణమైన నంబర్సా జూబ్లీహిల్స్ లాంటి ప్రాంతంలో? అక్కడ సెలవులు ఇచ్చి, అన్నీ మీ ఆఫీసులకు సెలవులు ఇచ్చి, స్కూళ్ళకు సెలవులు ఇచ్చి, అన్నిటికీ సెలవులు ఇచ్చి అక్కడ ఎన్నికలు నిర్వహిస్తే బయటకు రాకుండా ఓట్లు లేనటువంటి జనాభా చూడురిగా. ఇక ఎక్కడికే చెప్పి ఇప్పుడు వీళ్ళంతా ఇప్పుడు ఈ ఓట్లు వేయని పర్సంటేజ్లో మిగతా 50%లో ఉన్న జనాలే రేపు ఇప్పుడు ఇవాళ ఎగ్జిట్ పోల్స్ అంటాడు వాడు, రేపు పొద్దుగాల ఈ ఇటు నవీన్ యాదవ్ది ఇట్లా, మన సునీతమ్మది ఇట్లా, దీపక్ రెడ్డిది ఇట్లా అని అనాలిసిస్ చేసేటోడు వాడే. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆల్రెడీ సినిమాకో షికారుకో పోయొచ్చి ఇప్పుడు ఆ పర్సంటేజ్ ఇట్లా లెక్కలు చూసుకొని బాత్కాని కొట్టుకుండా కూర్చున్నాడు వాడే, ఛాయలు తాగుకుంటూ ఆడేడ కూర్చుండి. కొంత బాధ్యత ఉండాలి సిటిజన్గా. సో ఇంత దారుణమైన ఓటింగ్ పర్సంటేజ్ ఇది బాధ అనిపించే దీని గురించి చేసిన నేను. ఇది ప్రత్యేకంగా ఓటు పర్సంటేజీకి సంబంధించిన అంశమే ఇది. సో ఇప్పుడు ఎగ్జిట్ పోల్ ఏం జరిగింది, ఏ పార్టీకి ఎట్లుంది అనేది ఇంకొక వీడియో. Thank you.